హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఈరోజు ఈ వీడియోలో ట్రెడిషనల్ వంటకమైన జొన్న పిండితో చేసిన సొరకాయ తప్లెంట్లు ఎలా తయారు చేయాలనో షేర్ చేస్తానండి. చూశారు కదా, జొన్న పిండితో చేసిన సొరకాయ తప్లెంట్లు. ఇందుకోసం మొదటగా మనము సొరకాయని తీసుకోవాలి. సొరకాయ చెక్ తీసి ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను తురుముకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా సొరకాయను తురుముకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సొరకాయను తురుముకోవాలి. ఇవే అండి మన సొరకాయ జొన్నపిండి తప్లెంట్స్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. శనగపప్పును ఒక 4 అవర్స్ ముందు నానబెట్టుకోవాలండి. అలాగే ఆనియన్స్ని కట్ చేసి ఉంచుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక కప్పు సొరకాయ తురుమును తీసుకోవాలి. అందులోకి నానబెట్టిన శనగపప్పు, అలాగే కట్ చేసిన ఆనియన్ ముక్కలు, ఉల్లికాడలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అండి. ఇందులోకి మెయిన్గా జీలకర్ర, నానబెట్టిన శనగపప్పు, సాల్ట్. మనం తీసుకునే సొరకాయ తురుమును బట్టి సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము జొన్న పిండిని యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అందులోకి పచ్చిమిర్చి పేస్ట్ అండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా జొన్న పిండిని యాడ్ చేస్తూ మనము వాటర్ అనేది వేయకూడదండి, ఎందుకంటే సొరకాయ తురుము కాబట్టి అందులోనే వాటర్ ఉంటుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా చపాతీ పిండిలాగా తడిపి పక్కకు ఉంచుకోవాలి. నెక్స్ట్ మనము ఈ పిండితో తప్పెంట్లు ఎలా తయారు చేయాలో చూద్దాము. చూస్తున్నారు కదా, స్టవ్ వెలిగించి పెన్నం పెట్టేసుకోండి. చక్కగా ఆయిల్ రాసేసి అందులోకి కాస్త పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా తట్టుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా మనము రొట్టెలాగా తట్టుకోవాలండి. అక్కడక్కడ హోల్స్ చేసుకోవాలి. అప్పుడు మన తప్పెంట్ అనేది చక్కగా వేగుతుంది. ఇలా కాసేపు అయిన తర్వాత పైన ప్లేట్ మూసి ఉంచాలి. అప్పుడు మన తప్పెంటు చక్కగా చక్కగా కుక్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇరువైపులా తిప్పి కాల్చుకోవాలి. మన తప్లెంట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము మరొక పద్ధతి అండి. ఈ విధంగా డైరెక్ట్ ప్యాన్లో తట్టలేని వారు ఇలా ఒక బటర్ పేపర్ తీసుకొని ఆ బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసి వీడియోలో చూపించిన విధంగా పిండి ముద్దను రొట్టెలాగా తట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. డైరెక్ట్ ప్యాన్లో తట్టుకోలేని వారు ఈ విధంగా బటర్ పేపర్పై మన తప్లెంట్ను తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మరొక తప్లెంట్ను ఈ విధంగా ఈ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. కాస్త ఆయిల్ వేసేసి మరలా ప్లేట్ మూసి ఉంచితే మన తప్లెంట్ అనేది చక్కగా కుక్ అవుతుందండి. చూసారు కదా, ఇలాగే మరొక తప్లెంట్ను కూడా తట్టుకుందాము. చూసారు కదా, ఇలా తట్టుకున్నాక మరింత హెల్తీగా తయారు చేసుకోవడానికే వీటిపైన నువ్వులు వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా నువ్వులు వేసి మరొకసారి అలా తట్టుకోవాలి. హెల్తీగా తయారు చేసుకునే పద్ధతి అండి ఇది. చూస్తున్నారు కదా, నువ్వులు అనేది హెల్త్కి మంచిది కదా. ఈ విధంగా కానీ తయారు చేసుకోవచ్చు. అలా పెద్దగా తయారు చేసుకోలేని వాళ్ళు వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న గారెలమైన తట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మనము జొన్నపిండి తప్లిన్స్ని ఈ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా కూడా తయారు చేసుకోవచ్చండి. మీకు నచ్చిన ప్రాసెస్లో మీరు కూడా తయారు చేసుకోండి. ఇలాంటి ట్రెడిషనల్ వంటకాల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవి చాలా మంచిదండి. ఎందుకంటే మనము జొన్న పిండితో చేస్తున్నాం కదా, అలాగే నువ్వులు వాడాము. చాలా మంచి మంచి రెసిపీ అండి ఇది. ఇలాంటి రెసిపీస్ కోసము మన ఛానల్ని లైక్ చేయండి. చూసారు కదా, రెడీ అయిపోయాయండి మన జొన్నపిండి తప్లెంట్లు. ట్రెడిషనల్ వంటకం అండి ఇది. చాలా రుచిగా ఉంటాయి. వీటిని డైరెక్ట్గానే తినొచ్చు, లేదా ఏదైనా చట్నీతో కూడా తీసుకోవచ్చు. వీటిని మార్నింగ్ టైమ్స్లో టిఫిన్గా గాను లేదా ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్ లాగాను చేసుకోవచ్చండి. చూసారు కదా, అందరూ మెచ్చే ట్రెడిషనల్ వంటకమైన జొన్నపిండి తప్లెంట్లు. Thanks for watching.